భూ రికార్డుల్లో తప్పులు సవరణకు ఏడాది చాన్స్. 2026 ఏప్రిల్ 13 వరకు అప్లికేషన్లకు అవకాశం. భూభారతి రూల్స్ రిలీజ్ చేసినటువంటి సర్కార్ అట. ఇక కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేదు, కలెక్టర్ల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేదు, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదట. సంవత్సరం వరకు నీది పక్కన ఆయనకి, పక్కన ఆయన ఇంకొక ఆయనకి, నీదేమైనా తప్పు పడ్డా ఇవన్నీ సవరణ చేసుకోవచ్చట. చూడండి ప్రభుత్వం ఎట్లా చెప్తుందంటే, అంటే ఇక కొన్ని దాదాపుగా 100 ఏండ్ల పైబడి ఉన్నటువంటి భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఈ సంవత్సరం మొత్తం కూడా వాటన్నిటిని సమస్యను పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేస్తారట. యాడికి తిరగాల్సిన అవసరం లేదట. మరి ఇక రైతులంతా కూడా దయచేసి మీ భూముల్ని భద్రపరచుకోండి. ప్రభుత్వం మరొక హామీ అయితే ఇస్తా ఉంది, భద్రపరచుకోండి. ఆ తర్వాత 2026 ఏప్రిల్ తర్వాత మాత్రానికి మరి సమస్యలు ఉండకుండా చేయాలి ప్రభుత్వం. ఎందుకంటే మళ్ళీ ఆ తర్వాత మీకే మరి మళ్ళీ చిక్కులో పడతారు మీరే. సో అందుకే ఇవి స్టార్టింగ్ కాబట్టి అధికారులంతా కూడా అప్రమత్తం చేసి మీ మరి భూభారతిలో పొందుపరుస్తామని చెప్తున్నారు కాబట్టి మరి ఆ దిశగా అడుగులేయండి.